నాపాక ఈ బయ్యారం అధికారులు పట్టించుకోండి. మా ఇంట్లో అద్దెకు ఉంటూ సంవత్సరాల కాలం అద్దె ఇవ్వకుండా నా ఇల్లు కబ్జా చేసి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ఓ ఎనభై ఏళ్ల వృద్ధురాలి మహిళ కన్నీటి పర్యాంతమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే బయ్యారం పంచాయతీ గార్ల బయ్యారం గ్రామానికి చెందిన బొల్లంపల్లి కాంతమ్మ అనే మహిళ తనకు గల ఇంటిని హెచ్నో ఐదు డ్యాష్ యాభై మూడు బై ఒకటి బయ్యారం కార్యదర్శి జైపాల్ రెడ్డి ఇచ్చినది బయ్యారం ముప్పై మూడు బై లెవెన్ కేవీ సబ్ స్టేషన్లో లైట్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహిస్తున్న నిజాముద్దీన్ షేక్ హైమద్ అనే వ్యక్తికి సంవత్సరాల క్రితం అద్దెకు ఇవ్వడం జరిగింది. కేవలం ఒక నెల మాత్రమే అద్దె కట్టడం జరిగింది. ఆ పై నుండి ఇవ్వడం లేదని అదే అడిగితే తనను బెదిరిస్తూ వేధింపులకు గురి చేస్తున్నాడు.
గత పద్నాలుగు నెలల క్రితం మా ఇల్లు నజీబుద్దీన్ అహ్మద్ అని షేక్ అనే వ్యక్తికి అద్దెకి ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ ఇస్తున్నాడు అద్దె మరి.
అద్దె ఒక నెల చెల్లించిన తర్వాత అద్దె మీకు ఇవ్వను, ఇల్లు నాది, కబ్జా చేసినా ఏం చేసుకుంటా చేసుకోండి, ఇక్కడికి వస్తే మిమ్మల్ని చంపేస్తాను బెదిరిస్తున్నాడు. దీనివల్ల మా అమ్మని మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేసి షుగర్ ఎక్కువైపోయి ఇన్సులిన్ ఇంజెక్షన్ పడుతుంది.
ఇది మూడోసారి.
మా అమ్మకు మందులకు కూడా ఖర్చులు లేవు. తన ఇల్లును దయచేసి అన్ని అర్హతలు ఉన్న మా అమ్మగారికి ఇల్లు ఇప్పించగలరని వేడుకుంటున్నా.